ఎందుకని ఇంతలాగా మిమ్మల్ని టార్గెట్ చేశారు? అంటే మీరు బలంగా పనిచేస్తున్నారనా?
అంటే ఇప్పుడు స్ట్రాంగ్ గా చేసేవాళ్ళు ఎవరు ఉండారో వాళ్ళని టార్గెట్ చేశారు.
హ్మ్.
మేమనే కాదు, ఎవరు స్ట్రాంగ్ గా ఉన్నారో వాళ్ళని వాళ్ళ వీక్నెస్ లో వాటి మీద భయపెట్టారు అనుకో, వీళ్ళు తగ్గిపోతారు, అప్పుడు ఎవరు లేకుండా పోతారు, స్ట్రాంగ్ లీడర్స్ ఉండరు ఇంకెవరు అని అట్లా అన్ని దగ్గరలో అలాగే చేశారు.
హ్మ్. ఓకే. అన్ని దగ్గర అలాగే చేశారు.
ఉమ్.
వాళ్ళలో మీరు ఒకరు.
వాళ్ళలో మేము ఒకరు, మేము కుటుంబమే.
అలాంటి బాధ్యతల్లో మీరు కూడా ఒక బాధ్యత కుటుంబమే. ఓకే అమ్మా.
ఉమ్.
మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చున్నారు ప్రజెంట్. మీ వెనక అంటే మీ మిమ్మల్ని ముందుకి నడిపించే విషయంలో మీ వారు కృష్ణబాబు గారి పాత్ర ఎలాంటిది?
ఉమ్. ఆ బాగా సపోర్ట్ ఇస్తారు ఆయన. ఉమ్, ధైర్యం చెప్తారు.
హ్మ్.
భయ అంటే ఒక్కొక్కసారి భయపడుతుంటాం కదా, ఏం కాదు నేనున్నాను కదా భయపడద్దు అని అట్లా ధైర్యం చెప్తారు, సపోర్ట్ ఇస్తారు బాగా.
హ్మ్. ఓకే. బసిశెట్టి కృష్ణబాబు గారు చూస్తే సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తూ ఉన్నారు.
ఉమ్.
ప్రత్యేకించి బసిశెట్టి శైలజ అనబడే మీరు మాత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు. కారణం ఏంటి?
నాకు ఫస్ట్ నుంచి ఇది చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ, అందుకని ఎక్కువగా ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాను.
Okay, very good. హ్మ్.
నా స్వచ్ఛంద సేవ టెంపుల్స్ లో అట్లాగా స్వచ్ఛంద సేవ చేస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే ఓకే సరే, భవిష్యత్తులో ఏమన్నా ఒక ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాలన్నటువంటి లక్ష్యంతో ఏమైనా రాజకీయాల్లో పనిచేస్తున్నారా?
అట్లా ఏం లేదు.
హ్మ్.
అసలు ఇది మహిళా అధ్యక్షురాలు కూడా నేనైతే అనుకోలేదు, రా చెయ్యాలని కూడా నేను అనుకోలేదు.
అదేనమ్మా, అందరూ పేరు మోసినటువంటి వ్యక్తులు ఉన్నారు మీ ముత్తుకూరు మండలంలో.
ఆ ఉమ్, అది అది అనుకోకుండా అట్లా కమిటీలో వాళ్ళు అన్నగారు ప్రపోజ్ చేసి పెట్టింది నేను.
ఆ. అందులో కష్ట రోజుల్లో.
ఉమ్, ఆ పెట్టినందుకు మేము నిలబడి చేసాం.
ఆ, ఓకే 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 అమ్మ. మీ పంచాయతీలో సుపరిపాలన తొలి అడుగులో కార్యక్రమాలు భాగంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారమ్మా.
ఆ ఇంకా లేదండి, స్టార్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే, ప్రజలతో ప్రజా స్పందన ఎలా ఉంది ఈ కార్యక్రమాల పట్ల? మీరు బయట తిరుగుతారు కదా.
చాలా చాలా హ్యాపీగా ఉన్నారు అందరు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
అన్ని అన్ని జరుగుతున్నాయి కదా, చెప్పిన హామీలన్నీ నె- నెరవేరుస్తున్నారు కాబట్టి ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. సంక్షేమం అంటే వైసీపీ, వైసీపీ అంటే సంక్షేమం అని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నారు. మరి సంక్షేమం వైసీపీ కాదు, సంక్షేమం అంటే కూటమి అని మీరు అంటున్నారా?
ఆ అవును, ఖచ్చితంగా సంక్షేమం అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పారు ఎలక్షన్ ముందు ఏం చెప్పారు, ఆ ఇదే తల్లికి వందనం వాళ్ళు పెట్టారు కదా, అమ్మఒడి పెట్టారు, ఎంతమందికి అయినా ఇస్తామన్నారు.
ఆ, ఏ విధంగా చెప్పగలరు? హ్మ్. హ్మ్.
తర్వాత ఏం చేశారు, ఒక్కొక్కరికి ఎవరో ఒకరి ఫ్యామిలీలో ఒకరికి ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఇద్దరు ముగ్గురుంటే ఇవ్వలేదు కదా, ఆ ఒకరికి ఒకసారి ఇస్తే రెండోసారి ఇచ్చేదిలే.
హ్మ్. హ్మ్.
అట్లా జరిగినాయి చాలా దగ్గరలో అలాగే జరిగాయి.
హ్మ్.
అందుకని వాళ్ళు ఏది నిలబెట్టుకోవాలా, కాకపోతే మేము ఇచ్చాం మేము ఇచ్చామని చెప్తున్నారు. ఇప్పుడు పెన్షన్స్ అయినా కానీ ఏం చేస్తారు, రెండు వందలు రెండు వందలు సంవత్సరానికి రెండు వందలు పెంచారు వాళ్ళు.
ఓకే.
మేము అలా కాదు కదా, ఒకేసారి చెప్పింది మా పెద్ద ఆయన నెరవేర్చారు బాబు గారు.
హ్మ్. హ్మ్. సో ఓకే, ఇలాంటి విషయాలు చూసి ఆలోచన చేస్తే సంక్షేమం అంటే కూటమి అంటారు ఇంకా.
కూటమే, ఖచ్చితంగా కూటమే
హ్మ్. ఓకే ఓకే మరి ఈసారి మేము వస్తే మళ్ళీ ఒక భయానకమైనటువంటి రోజులు తీసుకువస్తాము అని వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, ఒక మహిళగా మీరు చెప్పండి, ఆ విషయం పట్ల ఏమైనా భయపడుతున్నారా?
చెప్తున్నారు ఆల్రెడీ వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు రారు. ఆ, మహిళలు ఎవ్వరు కూడా దాన్ని సపోర్ట్ చేయరు, మహిళలు ఎవరు ఓట్లు వేయరు వాళ్ళకి.
హ్మ్.
నేను ఒక మహిళగా నేను చెప్తున్నాను, ఆ అలాంటి పాలన మాకు వద్దు అని మహిళలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
ఓకే అమ్మా, అయిపోయినారమ్మా. అదేమ్మా, మీరు ఒక మహిళగా మీరు చెప్పండి, మీరు కొన్ని ఫంక్షన్లకి వెళ్తుంటారు, లేదంటే కొన్ని పార్టీ కార్యక్రమాలకు వెళ్తుంటారు, లేదంటే ఏ రకరకాల కొంతమంది మీరు మాట్లాడే సందర్భంలో ఏమంటున్నారమ్మా మహిళలు ఈ ప్రజెంట్ పాలన పైన, గడిచిన పాలన పైన?
ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను. ఆ, చెప్ప అబ్బా ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాము. అసలు ఆ టైంలో ఇప్పుడు ఒక టైం దాటి బయటకు వెళ్ళాలన్నా భయపడే రోజులు, విచ్చలవిడిగా మందు, గంజాయి అట్లా ఉండింది కదా అప్పట్లో. అందుకని ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఎక్కడికి పోయినా ఈ పోలీసులు కానీ అంతా ఎక్కడైనా బాగుంది అని అనుకుంటున్నారు,
అంతా ఇప్పుడు ఈ పాలనే కావాలని కోరుకుంటున్నారు, అలాగే అదే స్టాండ్లోనే ఉంటారని చెప్పి అంటున్నారు.
కోరుకుంటున్నారు. క- ఆ, ఖచ్చితంగా ఉంటారు.
సరే, ఇంక వైసీపీని మనం మర్చిపోయే.
ఖచ్చితంగా మర్చిపోవడమే ఇంకంతే. వాళ్ళు అనుకుంటున్నారు నెక్స్ట్ మేమే వస్తామని.
ఓకే
వాళ్ళకి తెలుసు, వాళ్ళు మేము ఇంకా రామనేది తెలుసు, కానీ వాళ్ళు డైవర్ట్ జనాల్ని అట్లా చేస్తున్నారు.
ఓకే అమ్మా. జ అంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అంటే గడప మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పైన వ్యక్తిగత ఉద్దేశంతోనే ఆయన పైన కేసులు పెట్టి మా నాన్నని అన్యాయంగా చెరలో ఉంచున్నారని చెప్పి కాకాణి పూజితమ్మ గారు అంటున్నారు.
ఉమ్, మంత్రి మంత్రి
దీనిపైన మీ స్పందన ఏంటి?
లేదండి, ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చి ఇన్ని రోజులైనా యాక్షన్స్ తీసుకోవాలా, కామ్గానే చిన్నగా జరుగుతా ఉన్నది. దాని ప్రొసీజర్స్ మామూలుగా అలా జరిగిందే గాని కావాలని చేసింది కాదు. అదే ఆ అమ్మాయి అలా అనడం కూడా కరెక్ట్ కాదు.
న్యాయ పోరాటం అంటూ కాకాణి పూజితమ్మ ప్రజల్లోకి వెళ్తూ ఉంది.
ఉమ్,
ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలన తొలి అడుగు అంటూ సోమిరెడ్డి శృతిరెడ్డి గారు కూడా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు.
అవును. వెళ్తూ ఉన్నారు.
ప్రజాస్పందన ఇద్దరి మధ్య ఎవరికి బాగుంది?
ప్రజాస్పందన శృతి రెడ్డికే ఉందండి, ఖచ్చితంగా శృతమ్మకే ఉంది.
శృతమ్మకే ఉంది.
ఉమ్.
సో మీరు కూడా ఆమెతో పాటు పార్టీ కార్యక్రమాలు పాల్గొంటున్నారమ్మా?
ఆ పాల్గొంటుంటాను.
ఓకే ఓకే అమ్మా. మీరు చెప్పండి, ఫైనల్గా చెప్పండి, ఎమ్మెల్యే గారి ఆఫీస్కి మీరు ఏదైనా పని ఉందని ఒక వ్యక్తిని తీసుకువెళ్తే అక్కడ ఎలాంటి సమాధానం వస్తుంది?
చాలా బాగుంటుందండి రిసీవింగ్. మేము పోంగానే స- అన్నగానుంటే ఫస్ట్ లేడీస్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఫస్ట్ మమ్మల్ని పి- పిలిపించి మాట్లాడతారు. లేదా ఆఫీస్ లో లేరు అప్పుడే వచ్చారనుకో మమ్మల్ని చెప్పైనా పిలిపిస్తారు, లేదా మాతో నిలబడుకొని అయినా అప్పుడే మాట్లాడతారు.
ఓకే
చాలా రెస్పాన్స్ చాలా బాగుంటది అన్నది.
ఓకే ఓకే thank you అమ్మా, thank you very much మీ విలువైన సమయాన్ని మా రైట్ న్యూస్కి కేటాయించినందుకు. తప్పకుండా రానున్న రోజుల్లో మీరు సోమిరెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క అండదండలతో మీ గ్రామాన్ని మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళాలని, సేమ్ టైం భవిష్యత్తులో ముత్తుకు ప్రజెంట్ ముత్తుకూరు మండల మహిళా అధ్యక్షురాలుగా ఉన్న మీరు మరిన్ని పదవుల్ని స్వీకరించాలని, పొందాలని చెప్పి మా ఛానల్ తరపు మనసారా కోరుకుంటున్నాము. All the best. Thank you.
Thank you.